హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎంతో క్యూట్గా, అందంగా, అమాయకంగా ఉన్న వీళ్ళని చూస్తే అన్నదమ్ములంటే ఇలాగే ఉండాలి అనేలాగా ఉండారు కదా. కానీ సెలవులు వచ్చినప్పుడు చూడాలండి వీళ్ళ విశ్వరూపం. ఇద్దరికీ ఒక్క క్షణం కూడా పడదు. తిట్టుకోవటం, కొట్టుకోవటం, అరుచుకోవటం, ఒకళ్ళ మీద ఒకళ్ళు చాడీలు చెప్పుకొని నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేయటం. పోనీ వాళ్ళిద్దరిలో నేనెవరినైనా సపోర్ట్ చేస్తే చివరకు అలిగేది నా మీదే తెలుసా. పండగ రోజు 10 వరకు బాగానే ఉండి అప్పటికప్పుడే మేము ఊరెళ్తామంటూ రాగం మొదలుపెట్టారు. మరి పండగ 10 రోజులు ముందు నుంచే వాళ్ళ పెద్దమ్మ ఊరికి రమ్మని ఫోన్లు చేస్తున్నా మేము రామంటే రామని మా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడే ఉన్నారని చెప్పిన వాళ్లే అప్పటికప్పుడే సడన్గా మాకిప్పుడు ఊరికి వెళ్ళాలనిపిస్తుంది, ఇప్పటికిప్పుడు మేము ఊరికి వెళ్లాల్సిందే అని గొడవ చేయడంతో ఇక అనుకోకుండా అప్పటికప్పుడైతే మేము ఊరికి రావాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే మా అక్క వాళ్ళ ఊరండి. ఇంతకు ముందు కూడా గృహప్రవేశం వీడియోలో మీరు చూసే ఉంటారు. ఈ ఊరికి స్టార్టింగే రైల్వే గేట్ ఉంటుందండి. పిల్లలు అదే చూస్తున్నారు. లోపలికి రమ్మని పిలిచినా కానీ ట్రైన్ చూసే వస్తామని వీళ్ళైతే ఇక్కడ బయటే ఆగిపోయారండి. ఇంతకు ముందు ఎప్పుడైనా ఊరికి పంపించాలంటే డాడీ లేకుండా ఉండను, అమ్మ లేకుండా ఉండను అని చెప్పే మా పిల్లలు ఇంతలోనే ఎంత పెద్ద అయిపోయారో చూడండి. వాళ్ళ డాడీకి పండక్కి రావటం కుదరదని చెప్పినా కానీ మీరు రాకపోయినా సరే మేము వెళ్ళి మేమిద్దరం ఉంటామని, మేము పెద్దమ్మ వాళ్ళకి వెళ్లాల్సిందే అని పట్టుబట్టి మరీ వచ్చారు ఫ్రెండ్స్. చూడాలి మరి ఉంటారో లేదా రేపటికల్లా ఉండమని ఏడుస్తున్నారని ఫోన్ వచ్చిద్దో వేచి చూడాల్సిందే. ఎందుకంటే నేను కూడా ఇక్కడ ఉండను ఫ్రెండ్స్. నేను మా వారు ఇద్దరం మా ఇంటికి వెళ్ళిపోతాం. పిల్లల్ని మాత్రమే ఇక్కడ వదిలిపెట్టడానికి వచ్చామండి. ఇక్కడ చూడండి, ఈ గేదె పిల్లల్ని చూసి అరుస్తుంటే అరే నీ ఫ్రెండ్ రా అంటే నీ ఫ్రెండ్ రా అని ఇద్దరు కొట్టుకుంటున్నారు. కానీ మా పిల్లలకి అక్కడ నిజంగానే ఫ్రెండ్స్ ఉన్నారండోయ్. అదిగో డాబా పైన నుంచొని గాలిపటాలు ఎగరేద్దాం రమ్మని పిలుస్తున్నారు. కానీ ఊరు నుంచి వచ్చింది ఇప్పుడే కదా, కొంతసేపు ఆగొస్తామని చెప్పడంతో ఇక ఆ పిల్లలైతే ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. అబ్బా, అసలు ఈ వాతావరణం చూస్తే నాకు కూడా ఇంట్లోకి వెళ్ళాలనిపించట్లేదండి. ఎందుకంటే ఇక్కడ చుట్టూ పచ్చని చెట్లు, తిరిగినంత ఓపెన్ ప్లేసు, స్వచ్ఛమైన గాలి. మరి మా ఇల్లేమో ఎంత అనుకున్నా కొంచెం ఇరుకిల్లు, ఇంటి ముందు అస్సలు ఓపెన్ ప్లేస్ లేదు. సరే మేము వెళ్ళింది ఎగ్జాక్ట్గా భోజనాల టైంకి కాబట్టి ముందుగా అందరమైతే భోజనాలు చేసేసాము ఫ్రెండ్స్. ఇదైతే కొత్తగా పట్టిన టమాటా పచ్చడి అంటండి, అందుకే పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఇక మరి మక్క వాళ్ళు ఏం పప్పులు వండారో, ఏమేం వెరైటీలు చేశారో చూపిస్తాను, వచ్చేయండి. క్యాన్లు అయితే చాలానే ఉండయండోయ్. అంటే ఇవన్నీ వాళ్ళకొక్కళ్ళకే కాదులేండి, కొన్ని అమ్మ వాళ్ళకి, కొన్ని మాకు కూడా, అందరికీ కలిపే వండారు ఫ్రెండ్స్. చక్రాల్లోనే ఇలా బారుగా చిప్స్ లాగా వచ్చేవి మామూలు చక్రాలు. ఇవైతే చెక్కలండి. కొంతమంది చెక్కగారెలు అంటారు, కొంతమంది పప్పు చెక్కలు అంటారు కదా.
వీళ్ళు పెద్ద పెద్ద చెక్కలు చేస్తారండి, పలచగా ఉండి టేస్ట్ పరంగా చాలా బాగుంటాయి. ఇవైతే సన్నకారపూస. నాకైతే పర్సనల్గా ఈ చక్రాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మరి సంక్రాంతి పండగ అంటేనే అరిసెలు కదా, అరిసెలు వండలేదా అని డౌట్ వచ్చి ఉంటుంది మీకు. వండలేదండి, ఎందుకంటే మేము కానీ వీళ్ళు కానీ స్వీట్ తినేవాళ్ళు చాలా తక్కువ. ఎక్కువగా అందరం హాట్నే ఇష్టపడతాం. మా వారికి ఆటో కావాలని ఫోన్లు రావడంతో ఇక మేమైతే బయలుదేరామండి. వెళుతూ వెళుతూ మా పిల్లలకు కొన్ని జాగ్రత్తలు చెప్పి జాగ్రత్తగా ఉండమని, పెద్దమ్మ వాళ్ళని ఎక్కువ విసిగించొద్దని చెప్పి మరీ వెళ్ళాము ఫ్రెండ్స్. మేము వెళుతుంటే మా చిన్నోడు ఏడుస్తాడేమో అనుకున్నాం, కానీ వాడు చూడండి ఎంత హ్యాపీగా నవ్వుతూ పరిగెట్టుకుంటూ వచ్చి బాయ్ బాయ్ అని చెప్తున్నాడండి. ఇదైతే మేము అసలు ఊహించలేదు, ఎందుకంటే వాడు అసలు మాకు దూరంగా ఉన్నదే లేదు. పిల్లలు ఎవరైనా అమ్మా నాన్న ఉన్నప్పుడు ధైర్యంగానే మాట్లాడతారు, కానీ వాళ్ళు వదిలి ఊరెళ్ళిపోతున్నారు అంటే మాత్రం వెళ్ళేటప్పుడు బోలెడు ఏడుపు వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్. కానీ మా చిన్నోడు చూడండి విజిల్ ఊదుకుంటూ మరీ బాయ్ బాయ్ అని చెప్తున్నాడండి. మాకైతే కొంచెం సంతోషంగా ఇంకొంచెం భయంగా దిగులుగా అనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగానే బాయ్ బాయ్ అని బాయలు చెప్తున్నారు, కానీ ఈ బాబులు మరింత ధైర్యంగా ఉండగలుగుతారో లేదా రేపు ఈ పాటికి ఫోన్ వస్తుందో, మీరు లేకుండా మేము ఉండలేకపోతున్నాం డాడీ వచ్చి తీసుకెళ్ళమని చెప్తారో వెయిట్ చేయాల్సిందేనండి. మీ పిల్లలు కూడా ఎవరైనా ఇలాగా పేరెంట్స్ లేకుండా ఊరికి వెళ్ళి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ రోజుకైతే ఇదే ఫ్రెండ్స్ వీడియో. రేపటి వీడియోలో మరి మా పిల్లలు ఊర్లో చక్కగా ఉన్నారా లేదా ఏదైనా గొడవ చేస్తున్నారా అనేది ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి. మరి నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఉంటానండి.